బీఆర్ఎస్ పరిస్థితి ఎవ్వరికీ అంతుచిక్కడం లేదు. ktr, కవిత ఓ కేసీఆర్లా ఉందా పార్టీలో వ్యవహారం? కేసీఆర్ అరెస్టు పక్కా అని సిగ్నల్స్ కూడా వస్తూ ఉన్నాయి. ఆ దిశగా తెలంగాణ ప్రభుత్వం వ్యూహాత్మకంగా అడుగులు కూడా వేస్తోంది. మరి కేసీఆర్ను అరెస్ట్ చేస్తే ప్రజల నుంచి స్పందన వస్తుందా? అవినీతి అరెస్టుకు ప్రజల సానుభూతి ఉంటుందా? కక్షపూరిత అరెస్ట్ని ప్రజలు అనుకుంటే ఆ వర్షన్ ఎలా ఉండే అవకాశం ఉంది? ప్రజల స్పందనపై పార్టీ ఉనికి ఆధారపడి ఉంటుందా? తెలంగాణ రాజకీయంపై డీటెయిల్డ్ అనాలిసిస్. నేను రఫీ, నమస్తే. కాళేశ్వరం రిపోర్ట్లో ఉన్న సీరియస్నెస్, కేసీఆర్ పాత్ర గురించి చెప్పిన వైనం చూస్తే అసెంబ్లీలో చర్చల తర్వాత క్రిమినల్ చర్యలకు సిఫార్సు చేసే అవకాశం ఉంది అనేది క్లియర్గా ఇక్కడ తెలుస్తోంది. అదే గనక జరిగితే ఏ వన్గా పీసీ ఘోష్ నివేదిక ప్రకారం కేసీఆర్ ఉంటారు. కాబట్టి ఆయనను అరెస్ట్ చేయక తప్పని పరిస్థితి. ఇలాంటి పరిస్థితిని ఎదుర్కోవడానికి బీఆర్ఎస్ ఎలాంటి వ్యూహాలు సిద్ధం చేసుకుంటుంది అన్నదే ఇప్పుడు అసలు కీలకమైన చర్చ. ఆ దిశగా అయితే ప్రస్తుతానికి అడుగులైతే పట్టడం లేదు. కేసీఆర్ బయటకు వచ్చి దీనిపై గట్టిగా నిలదీయడం లేదు. ఆయన ఫామ్ హౌస్కే పరిమితమైన పరిస్థితి కనిపిస్తోంది. మరి దీన్ని ఎలా హ్యాండిల్ చేయబోతున్నారు అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. కేసీఆర్ని అరెస్ట్ చేస్తే పరిణామాలు ఎలా ఉండే అవకాశం ఉంది? ప్రజల నుంచి స్పందన ఎలా వస్తుంది? రాష్ట్రం అట్టుడుకుతుందా? ఒకవేళ పార్టీ క్యాడర్ అభిమానులు ముందుకు రాకపోతే రాష్ట్రంలో బీఆర్ఎస్ మనుగడ సాధ్యమవుతుందా? అసలు ఎందుకు కేసీఆర్కు ఉచ్చు బిగుసుకుంటుంది? కేసీఆర్ ఉద్యమ నాయకుడు, తెలంగాణ కోసం పోరాడారు, ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడేలా చేశారు, తెలంగాణ ప్రజలందరినీ కదిలించి స్వరాష్ట్రం దిశగా అందరూ రోడ్డెక్కేలా చేశారు, అందులో నో డౌట్. తర్వాత తెలంగాణ వచ్చింది. కేసీఆర్ తెలంగాణ జాతిపిత అని బీఆర్ఎస్ నేతలు ప్రచారం చేసుకుంటూ ఉంటారు. దానిపై భిన్న అభిప్రాయాలున్నా కేసీఆర్ రాష్ట్రంలో దిగ్గజ నేత. అయితే ఆయనను అరెస్ట్ చేస్తే ప్రజల నుంచి ఎలాంటి రియాక్షన్ వస్తుంది అన్నది మాత్రం ఎవ్వరూ అంచనా వేయలేకపోతున్నారు. కేసీఆర్ కుమార్తె కవితను అరెస్ట్ చేసినప్పుడు సామాన్య ప్రజలు ఎవ్వరూ పట్టించుకోలేదు, కనీసం బీఆర్ఎస్ నేతలు కూడా పట్టించుకోలేదు. మరి కేసీఆర్ను అరెస్ట్ చేస్తే ఎలా స్పందిస్తారు అన్నది బీఆర్ఎస్ నేతలకు అంతు చిక్కని ప్రశ్న. ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ కుటుంబం రెండుగా విడిపోయింది. ఏ వర్గం కేసీఆర్ కోసం పోరాడినా అల్టిమేట్గా కేసీఆర్ పక్కనున్న వర్గమే ఆ క్రెడిట్స్ తమ ఖాతాలో వేసుకునే అవకాశం లేకపోలేదు. జాగృతి వ్యవహారాలతో ముందుకు సాగుతూ ఉన్నారు కవిత. ఏదో ఒక అంశంపై డైలీ గళం విప్పుతూనే ఉన్నారు కవిత. అలాగే ktr తన వ్యూహాలతో పార్టీ క్యాడర్ని బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. కాకపోతే ఎవరి పక్కన ఉండాలో తెలియక పార్టీ క్యాడర్ అయోమయానికి గురవుతున్నారు. ముందు గొయ్యి వెనక నుయ్యి అన్న చందంగా ఉంది పార్టీలో కార్యకర్తల పరిస్థితి. సరే, కేసీఆర్ ఏమన్నా మాట్లాడతారా దీనిపై అంటే ఎవ్వరూ నోరు మెదపడం లేదు. కేసీఆర్ కోసం పనిచేద్దాంలే, ఇదంతా కాదు అంటే ఆయన ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చి రంగంలోకి దిగని వ్యవహారం.
అత్త మీద కోపం దుత్త మీద చూపినట్టు ఏం చేయాలో తెలియక తికమకలో ఉన్నారు కార్యకర్తలు అనే టాక్ అయితే ప్రస్తుతం వినిపిస్తూ ఉంది. ఇందులో భాగంగానే నెక్స్ట్ పార్టీలో ఏం జరగబోతోంది అనేది ఒక క్వశ్చన్ మార్క్గా ఉంది. ఈ కన్ఫ్యూజన్తో కార్యకర్తలు అంత యాక్టివ్గా లేరు అనే వాదన వినిపిస్తోంది. మరి కేసీఆర్ కోసం వీళ్ళు ఏం పోరాడుతారు అనేదే ఇక్కడ డౌట్. ఇక రాజకీయ నేతల అరెస్టులను ప్రజలు రెండు రకాలుగా చూస్తారు. ఒకటి, నిజంగా అవినీతి లేదా తప్పు చేసి జైలుకు వెళ్ళడం. రెండు, కక్షపూరితంగా అరెస్ట్ చేయడం. ఏపీలో చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు ఎలాంటి విచారణ ప్రక్రియ లేకుండా, తప్పేం చేశారో చెప్పకుండా రాత్రికి రాత్రి అరెస్ట్ చేశారు. ఉద్దేశపూర్వకంగా జైల్లో పెట్టారు. ఈ విషయాలను ప్రజలు నమ్మారు. అందుకే ప్రజల నుంచి రియాక్షన్ వచ్చింది. కానీ కేసీఆర్ విషయంలో రేవంత్ సర్కార్ అలా చేయడం లేదు. ఆయన కాళేశ్వరం ద్వారా తెలంగాణ ప్రజల ఆస్తుల్ని దోచుకున్నారని ప్రజల ముందు పెడుతున్నారు, విస్తృత చర్చ చేస్తున్నారు. అరెస్టులు ఖాయము అన్న అభిప్రాయాన్ని ప్రస్తుతం అయితే కలిగిస్తూ ఉన్నారు. ఇలా చేయడం వల్ల కేసీఆర్ను అరెస్ట్ చేస్తారు అనుకున్నదేగా అని చాలామంది సైలెంట్ అయిపోయే అవకాశం లేకపోలేదు. రియాక్షన్ అంతగా ఉండదు, ఆ రకంగా రేవంత్ వ్యూహం రచిస్తున్నారు అని చెప్పక తప్పని పరిస్థితి. ఇక బీఆర్ఎస్ పార్టీకి సానుభూతి వస్తుందా లేదా అన్న విషయమే కీలకం. ఇక్కడ రాదు అని చెప్పడానికి ఇతర కారణాలు కూడా ఉన్నాయి. కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు విపక్ష నేతల్ని వేధించడమే దానికి కారణం అనేవాళ్ళు లేకపోలేదు. రేవంత్ రెడ్డిని ఎన్నిసార్లు జైల్లో పెట్టారో చెప్పాల్సిన పని లేదు. ఆయన కుమార్తె పెళ్లికి కూడా కొన్ని గంటల పాటే వచ్చి వెళ్లాల్సి వచ్చింది. రేవంత్ రెడ్డి అంటే అర్థం చేసుకోవాలి ఏ రేంజ్లో ఆడుకున్నారు. ఆ తర్వాత డ్రోన్ కేసులో అరెస్ట్ చేసి కరుడుగట్టిన నేరస్తుల మధ్య పెట్టారని అప్పట్లో రేవంత్ రెడ్డి ఓపెన్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఇక బండి సంజయ్ వ్యవహారంలోనూ ఓ ప్రశ్నాపత్రం వాట్సాప్ ఫార్వర్డ్ను చూపించి అరెస్ట్ చేశారు. ఇవన్నీ ప్రజల మైండ్లో ఉన్నాయి. చేసిన వాటికి ప్రతిఫలంగానే జరుగుతున్నాయని ప్రజలు అనుకునే ప్రమాదం కూడా ఉంది. ఇలా అనుకుంటే కేసీఆర్ అరెస్ట్ బీఆర్ఎస్ ఉనికికి ప్రమాదం తెచ్చిపెడుతుంది అన్న ఆందోళన ఆ పార్టీ క్యాడర్లో ఉంది. కర్మఫలం అనుభవించాల్సిందే అనేది కొంతమంది వాదన. ఒకవేళ అరెస్టు తర్వాత పార్టీ నేతలు గట్టిగా స్పందించకపోతే పార్టీ ఉనికే ప్రశ్నార్థకంగా మారే అవకాశం లేకపోలేదు. కేసీఆర్ వయస్సు, ఆరోగ్యం కారణంగా అరెస్ట్ చేయడం అనేది మంచి నిర్ణయం కాకపోవచ్చని ప్రభుత్వం భావిస్తే గనక అరెస్ట్ చేయకుండానే విచారణ చేసే అవకాశం ఉంది. అదే చేస్తే రేవంత్ రెడ్డి మంచితనంపైనే ప్రజల్లో ఎక్కువ చర్చ జరుగుతోంది. దాన్ని బట్టి రేవంత్కు మైలేజ్ పెరిగే అవకాశం లేకపోలేదు. ముందు నుంచే రేవంత్ ఒక వ్యూహం ప్రకారం వెళ్తున్నారు కాబట్టి ఆ దిశగా అడుగులు వేసినా ఆశ్చర్యపోనవసరం లేదు. ఇక్కడ వినిపిస్తున్న మాట ఏంటంటే కేసీఆర్ అరెస్ట్ అయితే పార్టీ ఎలా హ్యాండిల్ చేయబోతోంది అనేది. దీనిపైనే పెద్ద ఎత్తున తెలంగాణ వర్గాల్లో చర్చలు నడుస్తూ ఉన్నాయి. ఏదేమైనా గడ్డు పరిస్థితి ముందు ఉంది అనే హింట్ అయితే వచ్చింది కాబట్టి కేసీఆర్ రంగంలోకి దిగి మళ్ళీ అందరినీ కలుపుకుపోయి యాక్టివ్ చేస్తే బాగుంటుంది అనేవాళ్ళు లేకపోలేదు. కుటుంబం ఇష్యూని ముందు సాల్వ్ చేసి తర్వాత పార్టీపై ఫోకస్ చేసి బలోపేతం చేసుకుంటే ఒకవేళ అరెస్టు సమయానికి కొంత స్పందన ఉంటుంది, లేకపోతే కష్టమే అనే వాదన బలంగా వినిపిస్తుంది. చూడాలి మరి రాబోయే రోజుల్లో కేసీఆర్ వ్యూహం ఎలా ఉండబోతుందో. దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి.